సోంపు భారతీయ వంటకాల్లోనే కాకుండా ఆయుర్వేదంలో కూడా ముఖ్యమైన స్థానం కలిగి ఉంది. ముఖ్యంగా సోంపు నీరు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని నిపుణులు చెబుతున్నారు. రోజూ ఉదయం ఖాళీ కడుపుతో సోంపు నీరు తాగితే శరీరానికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. భోజనం సరిగ్గా జీర్ణం కాకపోవడం, గ్యాస్, అజీర్ణం, కడుపు ఉబ్బరం వంటి సమస్యలను తగ్గించడంలో ఇది సహాయపడుతుంది. సోంపులో ఉండే సహజ నూనెలు జీర్ణరసాల విడుదలను పెంచి కడుపు ఆరోగ్యాన్ని కాపాడుతాయి. సోంపు నీరు మెటబాలిజాన్ని వేగవంతం చేసి శరీరంలో ఉన్న అదనపు కొవ్వును కరిగించడంలో సహకరిస్తుంది. ఆకలి ఎక్కువగా వేయకుండా నియంత్రించడంలో కూడా ఇది ఉపయోగపడుతుంది. అందుకే డైట్ పాటించే వారికి సోంపు నీరు మంచిది. సోంపు నీరు శరీరాన్ని చల్లబరుస్తుంది. వేసవిలో శరీరంలో వచ్చే వేడి, మూత్రంలో మంట, అలసట వంటి సమస్యలను తగ్గిస్తుంది. మూత్ర విసర్జన సులభంగా జరిగేలా చేసి శరీరంలోని విషపదార్థాలను బయటకు పంపడంలో సహాయపడుతుంది. సోంపు నీరు శరీరాన్ని చల్లబరుస్తుంది. వేసవిలో శరీరంలో వచ్చే వేడి, మూత్రంలో మంట, అలసట వంటి సమస్యలను తగ్గిస్తుంది. మూత్ర విసర్జన సులభంగా జరిగేలా చేసి శరీరంలోని విషపదార్థాలను బయటకు పంపడంలో సహాయపడుతుంది.